తక్కువ ధరకే బంగారం ఇస్తామంటూ నకిలీ బంగారు నాణేలు విక్రయిస్తున్న ముఠాను బాలానగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 100 నకిలీ బంగారు నాణేలు, 36 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని విజయవాడలో నకిలీ బంగారు నాణేలు తయారు చేపించి పలు ప్రాంతాల్లో విక్రయిస్తున్నారని డీసీపీ తెలిపారు. అలాగే ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు డీసీపీ సురేష్ తెలిపారు. నిందితుడి నుంచి 25 ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకున్నట్లు వెల్లడించారు.
ఫేక్ గోల్డ్ కాయిన్స్ ఒక 100 కాయిన్స్ దగ్గర పెట్టుకున్నారు. Each gold coin 20 grams weight ఉంటుందని చెప్పేసి ఆ కస్టమర్స్ ని ఆకర్షించి మేము తులానికి 10,000 రూపాయలు తక్కువగా ఇస్తాం మీకు, మాకు కస్టమ్స్ నుంచి స్మగ్లింగ్ ద్వారా మేము తెచ్చుకున్నాము, మాకు తక్కువ రేట్ వచ్చింది, అందుకే మీకు తక్కువకి ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళని ఆకర్షి. వీళ్ళు తాండూరులో ఒక మహిళతోటి టచ్లోకి వెళ్ళినారు. చాలా రోజులుగా ఆ మహిళతో మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడని విజయవాడ రమ్మంటారు, కానీ ఆవిడ వెళ్ళలేకపోద్ది. తర్వాత వీళ్ళే మళ్ళీ ఒక 3 రోజుల క్రితం ఆమెకు ఫోన్ చేసి, మేము హైదరాబాద్ వస్తున్నాము, మేము అక్కడికి బంగారం తెస్తాము, కానీ మీరు కనీసం హాఫ్ కేజీ బంగారం కొనాలి అని ఆవిడకి షరతు విధిస్తారు. అయితే ఆవిడ దగ్గర అన్ని డబ్బులు లేవు. దాంతో ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక లేడీ, తర్వాత ఇంకా వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భర్త, ప్లస్ వీళ్ళు వస్తూ వస్తూ ఒక గోల్డ్ స్మిత్ ని కూడా తీసుకొని వచ్చినారు. వచ్చి వీళ్ళందరూ కలిసి మా దగ్గరలో ఉన్న ఒక హోటల్లో కలిసి చెక్ చేసుకోగా అవి నకిలీ అని తెలిసింది. దాంతో మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మేము ఆ ముగ్గురిని అదుపులో తీసుకుని విచారించగా వాళ్ళ దగ్గర ఈ 100 గోల్డ్ కాయిన్లు each weighing 20 grams plus 28 lakhs ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో ఈ ఇద్దరు మహిళలు వాళ్ళకి సంబంధికులు వాళ్ళు తెచ్చిన 28 lakh cash ఈ అక్యూజ్ దగ్గర నుంచి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది.